రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, పీలేరు మాజీ సర్పంచ్ ఏఎస్ హుమాయూన్. పీలేరు నియోజకవర్గంలో 100 పడకల ప్రాథమిక హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ముస్లిం మైనార్టీ సోదరులకు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సహాయ సహకారాలు అందించారని తెలియజేశారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం ఏర్పాటవుతుందని తెలియజేస్తూ వివిధ కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ముస్లిం సోదరి సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలియజేస్తున్నాను. అలాగే నా హిందూ సోదరులకందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ సందర్భంగా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు 2024 ఎన్నికల కురుక్షేత్రం, ఎన్నికల రణక్షేత్రంలో కూటమి ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఒకవైపు ఈ ఎన్నికల యుద్ధంలో పోరాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు మనము రాష్ట్ర వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్లో లాస్ట్ వ్యక్తికి కూడా చేరే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదల గురించి ఆలోచించి ఈ సంక్షేమ పథకాలన్నింటినీ ప్రజల వద్దకు చేర్చి ఉన్నారు. ఆ సంక్షేమ పథకాలే ఈరోజు మాకు ఆశీస్సులై, ఆశీర్వచనాలై మాకు ఓట్ల రూపంలో 2024లో మనకు వాళ్ళ ఆశీస్సులతో మనము అత్యధిక మెజార్టీతో మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మన రాజంపేట పార్లమెంట్ పరిధిలో పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారు ఎంపీగా, మన పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రతి గ్రామంలో ఒక సైన్యం అనేది ఉండాది. వార్డు స్థాయి నుండి జెడ్పీ స్థాయి వరకు ప్రతి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండాది. ముఖ్యంగా మన నియోజకవర్గం పీలేరులో అయితే ప్రతి ఒక్కరూ మనము ఈ ఎలక్షన్స్లో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారము మిథున్ రెడ్డి గారి గెలుపు కోసము, చింతల రామచంద్రారెడ్డి గారి గెలుపు కోసము అహర్నిశలు కృషి చేస్తున్నారు. పీలేరులో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అనేది కళ్ళకు కనబడతా ఉంది. Madanapalle to Tirupati national highway 4 way roads అయితేనేమి, అలాగే మనకు మదనపల్లిలో హాస్పిటల్ మనకు మెడికల్ కాలేజ్ అయితేనేమి, పీలేరు పరిధిలోని 50 పడకల ఆసుపత్రి నుండి 100 పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ చేయడంలో అయితేనేమి, అలాగే హిందూ మనకు విపరీతంగా మనకు పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకొని మన టౌన్ పరిధి కూడా విస్తారంగా ఒక 5 కిలోమీటర్స్ విస్తరించి ఉన్న దానివల్ల మనకు చిత్తూరు రోడ్లో 10 ఎకరాలు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మనకు ఇచ్చుండారు. అలాగే మన ముస్లిం సోదరుల కోసము షాదీఖానా కోసము సుమారు 5 నుండి ఒక 10 కోట్ల విలువ చేసే భూమిని మనకు షాదీఖానా కోసము వారు ఇచ్చుండారు. వారికి ఎల్లవేళలా ముస్లిం సోదరులైతేనేమి, హిందూ సోదరులైతేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులైతేనేమి వారికి ఆ రుణం తీర్చుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. 2024లో జరిగే ఎలక్షన్స్లో ఖచ్చితంగా కూటమిని ఓడించి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ 2024లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఎంపీగా మన మిథున్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డి గారిని 110 నుండి 135 స్థానాల వరకు ఖచ్చితంగా మన రాష్ట్రంలో సాధించి మళ్ళీ మనము 2024లో ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్పి ఈ మన అఖిలపక్షం మీడియా వారికి నేను ఒక మెసేజ్ పబ్లిక్కు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. జై జగన్.